హలో ఫ్రెండ్స్, 2020లో భారత్కి చైనాకి మధ్య బోర్డర్ టెన్షన్స్ వచ్చినప్పుడు భారతదేశం ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది, గుర్తుండే ఉంటుంది మీ అందరికీ. అదేంటంటే చైనా యాప్స్ని బ్యాన్ చేయటం, దాని ద్వారా చైనాని ఎకనామిక్గా దెబ్బతీయాలని ప్రయత్నించడం. ఇట్లా బ్యాన్ చేసిన వాటిలో Shien అని ఒక యాప్ ఉంది. ఈ యాప్ ఏంటంటే world's fastest cheap fashion brand. దాంతో ఇక్కడ ఈ బ్రాండ్ అమ్మకాలు ఆగిపోయాయి. దానికి భారతదేశంలో కూడా విపరీతంగా కస్టమర్స్ ఉన్నారు. ఉదాహరణకు నేను ఈ Shien బ్రాండ్ని వాడదాం అనుకుంటున్నానని చెప్తే చాలామంది నన్ను దేశద్రోహి అని, నువ్వు చైనా తొత్తని అనే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. కానీ స్వయంగా అంబానీలే ఈ Shien బ్రాండ్ని దొడ్డిదారిన భారతదేశంలోకి తీసుకొస్తున్నారు. దీనికి సంబంధించిన ఒప్పందం ఏడాది కిందే జరిగింది. ఇప్పుడు అది రియలైజ్ కాబోతుంది. 15-20 రోజుల కింద దీనికి సంబంధించి ప్రకటన కూడా వచ్చింది. Shien app భారతదేశంలో వాడటానికి వీల్లేదు కాబట్టి Shien products అన్నీ కూడా రిలయన్స్ రీటైల్ ద్వారా అమ్మటానికి, అంటే రిలయన్స్ యాప్స్ ద్వారాను రిలయన్స్ స్టోర్స్ ద్వారాను కూడా అమ్మటానికి వీళ్ళిద్దరి మధ్యన ఒప్పందం కుదిరింది. సో కొద్ది రోజుల్లో Shien మీకు రిలయన్స్ ద్వారా భారతదేశంలో ప్రవేశించబోతుంది. అఫ్ కోర్స్ అసలు భారతదేశమే చైనాని ఇండియాకి రండి, ఇండియాలో పెట్టుబడులు పెట్టండి, మీ కంపెనీలు తెచ్చి ఇక్కడ పెట్టుకోండి నేను పిలుస్తున్న నేపథ్యంలో ఇదేమి పెద్ద విషయం కాదు. కానీ మన చుట్టూ ఉన్న హిపోక్రసీని అర్థం చేయించడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఒకవైపు యాప్స్ బ్యాన్ చేస్తాము, బట్ అదే వస్తువుల్ని మన స్నేహితుల ద్వారా ఇక్కడ అమ్ముకోవడానికి అనుమతిస్తాం. దీన్ని హిపోక్రసీ కాకపోతే ఏమంటారు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.